కన్న తండ్రి పెంచి ప్రేమించిన ప్రేమ నీకు గుర్తు రాలేదా? నీకు పనివాడి ప్రేమే అంత ముఖ్యమా? జమీందారు వంశ వంశంలో పుట్టిందానివి నువ్వు చేసేది ఇలాగా. నీ కన్న తండ్రిని నొప్పించి ఒప్పించి చేసుకోవాలి. అలా ఎదురించి చేసి నీ కన్న తండ్రి చావు కారణం. ఆయన ప్రేమ ప్రేమ అని పెద్దవాళ్ళ మాటలు పక్కకు దోస్తారు. ప్రేమలో అంత గొప్పతనమే ఉంది. మీరు అల్లారు ముద్దుగా పెంచుకొని మంచి చెడు ఆలోచించి ఒక ఇంటికి ఇచ్చాక ఎలా ఉంటారో అని ముందే ఊహించి కన్న కష్టం చేసి కట్నాలు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. అలాంటి తల్లిదండ్రులను మీరు కాదంటారా? ఇక మీదట నా ఊళ్ళో ఇలా జరగడానికి వీల్లేదు అని చెప్పగానే సింధూర అడలిపోతూ ఉంటుంది. ఏరా పనోడా, నువ్వు ఇంట్లో పని చేయడానికి వెళ్ళావు, కానీ ఆ ఇంటిని ఆగం చేస్తావా? చూడండి, నా కోడలు చేసిన తప్పుకు నన్ను క్షమించండి. ఈ ఊర్లో ఇక మీదట ఇలాంటి తప్పు జరిగితే ఒక్కొక్కరిని చంపి పడేస్తా. ప్రేమించిన వాడు ఒప్పించి చేసుకోవాలి, నొప్పించి చేసుకుంటే బ్రతకనివ్వను అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది చెంచలమ్మ. చెంచలమ్మ మాటలకు సింధూర బాధపడుతూ ఉంటుంది. నాన్న నన్ను క్షమించు, నిన్ను నేను నా తాళి వల్ల నిన్ను కాపాడుకుంటాను, మార్చుకుంటాను అనుకున్నాను, కానీ నిన్ను దూరం చేసుకుంటాను అనుకోలేదు నాన్న, నన్ను క్షమించు. తండ్రి పోతే తండ్రి రాడు, ప్రేమదేముంది, వంద మంది ఉంటారు, వంద మందిని పెళ్లి చేసుకోవచ్చు, నన్ను క్షమించు నాన్న అని చెప్పేసి అమ్మాయి మెడలో తాళి తీసేసి ఇంకా అతని పనివాడి ముఖంలో మీద అయితే వేస్తుంది. అది చూసిన సింధూర షాక్ అయి చూస్తూ ఉంటుంది. అమ్మాయి మాత్రం తాళి తీసేసి ఆ పనివాడి చేతిలో పెట్టేస్తుంది. ఇంకా చంచలమ్మ అందరు కలిసి ఇంటికి వచ్చాక చంచలమ్మ భూపతి మాటలే పట్టు వినొస్తూ ఉంటాయి. నేను పరువుకి ప్రాణం ఇచ్చేవాడినమ్మ, నా కూతురు ఓ పనివాడిని ఇష్టపడింది, నా మాట వినట్లేదు, మీరే నాకు న్యాయం చేయాలి అని చెప్పేసి పరువు కోసం చనిపోయాడు భూపతి. ఇదంతా ఆలోచిస్తూ ఉండగానే ఏంటి చంచలమ్మ ఆలోచిస్తున్నావు, ఏమైంది అని చెప్పేసి కేశవ్ అడుగుతూ ఉంటాడు. ఏంటోనండి భూపతికి జరిగింది నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను, తన కూతురు అలా చేయటం, అదే విషయం మన ఇంట్లోగానే జరిగితే ఎలా అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉండగానే చెంచ చంటి కాఫీ తీసుకొచ్చి అక్కడే ఆగిపోతాడు. ఇక వీళ్ళ మాటలు అయితే వింటూ ఉంటాడు. నాకు భయంగా ఉంది సింధూర, మన ఇంట్లో కూడా అలా జరిగితే నేను తట్టుకోలేనండి. అలా ఎందుకు అనుకుంటున్నావు చంచలమ్మ, మన ఇంట్లో ఎవరున్నారు అలా చేయడానికి, అలా అనుకోకూడదండి. ఏవి మనకు చెప్పిరావు. మన కొడుకు చచ్చిపోతాడని మనం అనుకున్నామా? మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు సింధూరని అలా దొంగలు ఎత్తుకుపోతారని మనం అనుకున్నామా? ఇంకా అడవిలో ఆ కళింగ వచ్చి తాళి మెడలో తాళి కట్టబోతాడు, అది మనం అనుకోలేదు కదా. ఇక మనం లేని సమయంలో ఇంటికొచ్చి ఆ కళింగ సింధూరని చేపట్టాలని చూశాడు, అది కూడా మనం అనుకోలే. ఏది మనకు చెప్పి రాదు. కే మేలొంచి కీడొంచాలి అని చెప్తారు, కీడొంచి మేలొంచాలని చెప్తారు కదా. అందుకని నేను అంటున్నాను, మన ఇంట్లో కూడా ఇలాంటి విషయం జరిగితే ఒక పనివాడు మన అమ్మాయిని ఇష్టపడితే ఎలా అని చెప్పేసి అనగానే చంటి షాక్ అయి చూస్తూ ఉంటాడు. అసలు వాళ్ళు ఎవరైనా మన ఇంట్లో మె సింధూర మెడలో తాళి కడితే నేను పరువు కోసం ప్రాణం తీసుకునేదాన్ని కాదు, ప్రాణాలు తీసేవాణ్ణి అని చెప్పేసి చంచలమ్మ అనగానే చంటి భయపడుతూ సింధూరుల మెడలో తాళి కట్టిన విషయం అలా చూస్తూ ఉంటాడు. చూడు చంచలమ్మ, మన ఇంటి పని వాళ్ళు వేరు, వాళ్ళింటి పని వాళ్ళు వేరు. మన ఇంట్లో చేసే పని వాళ్ళు మనకు గౌరవం, మర్యాద, భక్తి, భయంతో ఉంటారు. కాదననండి, కానీ సమయం ఎలా గడుస్తుందో తెలియదు. కాబట్టి ఇక నుంచి మనం సింధూరని కంటికి రెప్పలా చూసుకోవాలి. సింధూరని ఏమాత్రం వదిలిపెట్టి ఉండకూడదు. తన మనసు అలా, మనిషి మంచిదే, కానీ ఈ వయసులో మనసు ఎలా చెప్తుంది, ఎలా చేస్తుందో చూడలేం కదా అని చెప్పేసి చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. కేశవ్ అదంతా చూసి నువ్వు బాధపడకు, చెంచలమ్మ. నాకు తెలిసిన మంచి సంబంధం ఒకటి ఉంది, అదైతే చూస్తాను అని చెప్తూ ఉండగానే చంటి వీళ్ళ మాటలు విని ఇక చాలా బాధపడతారు. అమ్మాయి మెడలో నేను ఆ క్షణం తాళి కట్టి తప్పు చేశాను అంటే ఈ విషయం బయటపడితే నా ప్రాణాలు పోతాయి అని చెప్పేసి చంటి ఆలోచిస్తుంటాడు. చూడు చెంచలమ్మ, నీ భయం నీకుంది కాబట్టి నేను చెప్తున్నాను, మన సింధూరకి ఏమీ కాదు అని చెప్పేసి చెంచలమ్మకైతే హామీ ఇస్తాడు కేశవ.